అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి పంతొమ్మిదవ భాగం. దీపాలి తల్లి అనిత తన స్నేహితురాలి సహాయంతో హోటల్లో ఏర్పాటు చేసిన మీటింగ్లో మీడియా ముందు కూర్చొనుంది. అందరి వైపు చూసి నమస్కారం చేసి, నేనెప్పుడు మీడియా ముందుకి రాలేదు, కానీ రావాల్సి వచ్చింది. నా పేరు అనిత, ప్రతాప్ శర్మ గారి కోడలిని. మీరింకా గుర్తుపట్టేలా చెప్పాలంటే యాక్ట్రెస్ దీపాలికి అమ్మని. ఈరోజు మీ ముందుకి రావటానికి కారణముంది. ఆమె మాట్లాడుతూ ఉండగా కింద ఉన్న రిపోర్టర్స్ అందరూ, అదేంటి ఈవిడిప్పుడు ఎందుకు వచ్చింది? రెండో భార్యని అందరికీ తెలుసు. ఈవిడి వల్లే మొదటి భార్య చనిపోయిందని చాలామంది చెప్తున్నారు. దాని గురించి ఏదైనా నిజం చెప్పాలనుకుంటుందా? ఒకరి చెవుల్లో ఒకరు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అనిత మళ్ళీ మాట్లాడుతూ, ఇప్పుడు మీరు మాట్లాడేవన్నీ నిజం తెలుసుకుని మాట్లాడమంటున్నాను అని తన హ్యాండ్ బ్యాగ్ తీస్తూ ఉండగా పక్కనే ఉన్న తన స్నేహితురాలు అనిత ఫోన్ రింగ్ అవుతుందని ఆమె చేతికి అందించింది. స్క్రీన్ మీద ప్రతాప్ శర్మ పేరు కనిపించగానే రిపోర్టర్స్ వైపు తిరిగి ఒక్క నిమిషం అని మొబైల్ని చెవిలో పెట్టుకుని మామయ్య గారు అంటూ మర్యాదనిస్తూ పిలిచింది. ఈ ఇంటి కోడలిగా బాధ్యత పూర్తిగా తీసుకున్నావు. నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు? నువ్వు చేసే పని వల్ల మిగతా ఇద్దరు పిల్లలు బాధపడతారు. నువ్వు చేసే పని వల్ల మంచి జరుగుతుందా అని నెమ్మదిగా అడిగాడు ప్రతాప్ శర్మ. ఇదంతా నేను బాగా ఆలోచించాకే చేస్తున్నాను. ఎన్ని సంవత్సరాలు నా కూతుర్ని నన్ను మానసికంగా బాధ పెట్టారు. అయినా భరించాను. నా కూతురు దృష్టిలో చెడ్డదానిగా మిగిలిపోయాను. మీకు తెలుసు, నా కూతురి ఎదుగుదలని కూడా తట్టుకోలేక చంపడానికి కూడా ప్రయత్నిస్తుంటే ఏం చేయమంటారు? ప్రాణాలకే ముప్పంటే ఏ తల్లైనా చూస్తూ ఊరుకుంటుందా? సొసైటీలో పేరు తెచ్చుకుంటున్న ప్రతిసారి ఉంచుకున్న దాని కూతురు, రెండో భార్య కూతురు అంటూ రకరకాలుగా మాటలతో బాధ పెడుతున్నారు. ఇంతకు మించి నాకు మరో మార్గం లేదు. నేను చెప్పాలనుకుంటున్నాను అని అనిత చెప్పగానే భారంగా నిట్టూర్పు విడిచి ఫోన్ పెట్టేశాడు ప్రతాప్ శర్మ. రిపోర్టర్స్ వైపు తిరిగి అందరికీ మరోసారి సారీ చెప్పి తను చెప్పాలనుకున్నది చెప్పటం మొదలుపెట్టింది. మీలో ప్రతి ఒక్కరూ దీపాలి గురించి చెడ్డగా రాసిన వాళ్లే. తను ఏ స్థాయికి వెళ్ళినా ఉంచుకున్న దాని కూతురు, రెండో భార్య కూతురు అంటూ బాధ పెట్టారు. నా వల్ల మొదటి భార్య చనిపోయిందంటూ రకరకాలుగా వార్తలు రాశారు. నా కూతురు మోడలింగ్ చేసే స్థాయి నుండి నటించే స్థాయికి చేరుకుంది. అయినా సరే తన్ని చూడగానే మీకు గుర్తొచ్చే మాటేంటి? ఉంచుకున్న దాని కూతురనా? మనిషిలోని గుణానికి విలువ లేదు. ఏదైతే చెడుగా ప్రచారం చేస్తారో అదే మీకు ముఖ్యం. అనిత కోపంగా మాట్లాడుతూ ఉండగా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ ధైర్యంతో మీడియాని తప్పుపడుతున్నారు? ఈవిడ మాట్లాడేయన్నీ వింటూ ఉంటే మనల్ని మనమే తిట్టుకున్నట్టు ఉంటుంది. రిపోర్టర్స్లో కొందరు పక్కన వాళ్ళతో అంటూ ఉండగా అవును నిజమే అంటూ వాళ్ళు తల ఊపారు.
తన హ్యాండ్బ్యాగ్లో నుండి పేపర్స్తో నిండున్న ఒక ఫైల్ని బయటికి తీసింది. వాటితో పాటు చిన్న చిన్న వస్తువుల్ని తీసింది. నా కూతురికి పదిహేడు సంవత్సరాలు వచ్చే వరకు ఇబ్బంది పడుతూనే ఉంది. ఆ తర్వాత ఇంట్లో నుండి బయటకు వచ్చేసింది. శర్మ గారి దగ్గర నుండి ఒక్క సెంటు భూమి కూడా ఆశించలేదు. తనే స్వయంగా కష్టపడి మోడలింగ్ చేసే స్థాయికి ఎదిగింది. అక్కడి నుంచి మీకు తెలిసిందే, మీ కళ్ళ ముందే యాక్ట్రెస్ అయింది. కానీ చివరికి ఏం జరిగింది? నా కారణంగా సిగ్గుపడే స్థితికి చేరుకుంది. తనకి వేసిన శిక్షలు సరిపోలేదని ప్రాణాలకే ముప్పు వచ్చేలా ప్రవర్తిస్తున్నారు అని అనిత చెప్పగానే రిపోర్టర్స్లో ఒకరు, అయితే ఆ పని చేసిందెవరో మీకు తెలుసా అని గట్టిగా అడిగారు. అనిత దానికి ఎలాంటి సమాధానం చెప్పకుండా, నా కూతురు ఇకపై ఎలాంటి బాధ పడకూడదు, ఇకపై ఎవ్వరూ నిందించటానికి వీల్లేదు. ఫైల్లో నుండి ఒక సర్టిఫికెట్ తీసి అందరికీ చూపిస్తూ, ఇది నాకు ప్రతాప్ శర్మ గారి కొడుకు నరేంద్ర శర్మకి పెళ్ళయ్యాక రిజిస్ట్రేషన్ అయిన సర్టిఫికేట్ అని దాని మీద ఉన్న డేట్ని చూపించి మరో సర్టిఫికేట్ తీసి, ఇది ఆయన మొదటి భార్య సుధాతో పెళ్ళైనప్పటి సర్టిఫికేట్ అంటూ దాని మీద డేట్ని కూడా చూపించింది. మీరు ఎవరైతే మొదటి భార్య అనుకుంటున్నారో ఆవిడతో పెళ్ళైనప్పటికంటే ఆరు సంవత్సరాల ముందే నాతో పెళ్ళయింది. మీరందరూ అనుకుంటున్నట్టుగా వారసుల్లో పెద్దది కేశవి కాదు. దీపాలి కంటే ముందు నేను ఒక మగబిడ్డకి జన్మనిచ్చాను. రెండు సంవత్సరాల వయసులో నిమోనియాతో చనిపోయాడు. ఆ తర్వాత దిగులుతో బెంగతో ఉన్న నేను నా ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు. ఆ సమయంలో నరేంద్రకి నాకు మధ్య ఎన్నో గొడవలు మొదలయ్యాయి. జీవితం ఒక పీడకలలా మారిపోయింది. అదే సమయంలో ఆయన సుధాని కలిశారు. మా ఇద్దరి వివాహం ఎవ్వరికీ తెలియకుండా జరగటంతో రెండో వివాహాన్ని అందరికీ తెలిసేలా ఘనంగా చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. నాకు ఈ విషయాలన్నీ ఆలస్యంగా తెలిసాయి. ఇద్దరం డైవర్స్ తీసుకుందాం అనుకున్నప్పుడు నేను కడుపుతో ఉన్నానని తెలిసింది. అయినా సరే అధికారపూర్వకంగా డైవర్స్ తీసుకున్నాము అంటూ డైవర్స్ పేపర్స్ తీసి చూపించింది అనిత. ఆ తరువాత అనుకోకుండా మూడోసారి డెలివరీ అవుతున్నప్పుడు సుధా చనిపోయింది. ఆ తర్వాత నరేంద్ర నా దగ్గరకొచ్చి దీపాలిని తమ కుటుంబంతో కలపమని చెప్పాడు. అప్పుడే పుట్టిన ఆ చంటి పిల్లని నా కూతురుగా పెంచాలని, దీపాలికి కూడా కుటుంబంలో ఓ స్థానం దొరుకుతుందంటూ ఆశ పెట్టాడు. తిరిగి డైవర్స్ క్యాన్సిల్ చేసుకున్నాము. జరిగిన విషయాలేవి పిల్లలకి తెలియకూడదంటూ మాట తీసుకున్నాడు నరేంద్ర. దానివల్ల తండ్రిగా అతని మీద గౌరవం పోతుందని అనుకున్నాడు. నేను కూడా ఆయన కోరినట్టుగానే చేశాను. మాటిచ్చాను. ఆ ఇంట్లో ఉన్న ముగ్గురిని నా పిల్లలుగానే పెంచాను. నా కూతురు బాధపడుతుందని తెలిసినా సరే ఆ ఇంట్లో స్థానం దొరికిందని సంతోషించాను.
మా డైవర్స్ క్యాన్సిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టు తీసుకున్న రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఇది అంటూ మరో పేపర్లు తీసి మీడియాకి చూపించింది అనిత. ఇందులో చూస్తున్న దాని ప్రకారం మా పెళ్ళయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు, కానీ దీపాలికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. మీరు ఆలోచిస్తూ మొదటి సర్టిఫికెట్తో చూస్తే నిజమేంటో తెలుస్తుంది. రెండోసారి తీసుకున్న సర్టిఫికెట్ వల్ల దీపాలి పెళ్లి కంటే ముందే పుట్టిందంటూ పుకార్లు పుట్టించారు. ఇదే మీకు తెలుసు. సాక్ష్యాలు రుజువులు అంటూ పేపర్లో ప్రకటించారు. మిస్టర్ అశ్వథ్ని రెండో భార్య కూతురుగా పెళ్లి చేసుకోలేదు. దీపాలి అధికారపూర్వకంగా నాకు పుట్టిన కూతురు. ఆ ఇంటి వారసురాలిగా తనకి హక్కుంది. ఇప్పటికైనా నా కూతుర్ని నిందించడం ఆపండి. తను బాధపడేలా మాట్లాడటం మానేయండి. మీకు ఇంకా అనుమానంగా ఉంటే ఈ సాక్ష్యాలన్నీ మీకు పంపిస్తాను. అవి నిజమైనవో కావో, ఫోర్జరీల ద్వారా సంతకాలు చేశారో మీరే నిర్ధారించుకోండి. తన కూతురు గురించి నరేంద్ర చేసిన తప్పుని ఎప్పటికైనా బయటపెడతానని అనుకోలేదు అనిత. మీ మీద ఇప్పుడు శర్మ గారి కుటుంబానికే కాదు, సుధాగారి కుటుంబానికి కూడా కోపం ఉంటుంది. పగ తీర్చుకోవాలి అనుకుంటారు. ఏం చేద్దామనుకుంటున్నారు అని రిపోర్టర్స్లో ఒకరు అడిగేసరికి అనిత నిరాశగా నవ్వి, ఇంకా పగ? ఎన్ని రోజులు నా కూతురు బాధపడిన దానికి నేనే పగ తీర్చుకోవాలి. కానీ నా కూతురు సంతోషంగా ఉంటే చాలు, పగ ప్రతీకారం ఇలాంటివన్నీ పట్టించుకోను అని అనిత అనగానే, మీరు చాలా మంచివారు. మీ స్థానంలో నేనుండి నా కూతుర్నే బయటికి పంపిస్తే ఆ కుటుంబాన్ని నాశనం చేసే వరకు ఊరుకోను అంటూ మరొకరన్నారు. అనిత మంచితనాన్ని పొగుడుతూ ఉన్నారు. నిజమేంటో చెప్పిన తర్వాత అనిత స్టేజ్ దిగి హాల్ నుండి బయటకు వస్తూ ఉండగా నరేంద్ర శర్మ కనిపించాడు. అతన్ని చూసింది కానీ పట్టించుకోకుండా ఆమె గదికి ఎలా చేరుకుందో ఆమెకే తెలీదు. ఎన్ని రోజులుగా మోస్తున్న భారాన్ని ఒక్కసారిగా విడిచిపెట్టేసరికి బలహీనమైన భావోద్వేగానికి గురైంది. గుండెని పట్టుకుని ఏడుస్తూ మంచం మీద కుప్పకూలిపోయింది అనిత. ఇన్ని సంవత్సరాలుగా ఇంత బాధను అనుభవించావా? పక్కనే ఉన్న తన స్నేహితురాలు భుజం మీద చేతిని వేసి ఓదారుస్తూ అంది. ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినపట్టంతో అటువైపు చూసింది అనిత స్నేహితురాలు. దీపాలి తలుపు కొడుతూ అమ్మ తలుపు తీయంటూ అరుస్తోంది. అనిత స్నేహితురాలు వడివడిగా వెళ్ళి తలుపు తీయగానే దీపాలి, ఆమె పక్కనే అశ్వథ్ కూడా ఉన్నాడు. ఇద్దరు చాలా పొడవుగా కనిపించారు. వచ్చావా దీపాలి? అమ్మని చూస్తుంటే నాకు భయంగా ఉంది అంటూ ఆమె పక్కకి జరగగానే దీపాలి అమ్మా అంటూ అనిత దగ్గరికి వెళ్ళింది. ఆమె తలెత్తి చూసి, ఇన్ని సంవత్సరాలకి అమ్మగా నన్ను ఒప్పుకుంటున్నావా అంటూ గట్టిగా ఏడ్చేసింది అనిత. ఆమెని పట్టుకొని దీపాలి కూడా ఏడ్చింది. అది చూసిన అశ్వథ్ దీపాలి దగ్గరకొచ్చి, నీకెన్ని సంవత్సరాలు, చిన్నపిల్లలా ఏడుస్తున్నావు, మీడియాకి చిక్కావంటే మరో వార్త రాస్తారు అని సరదాగా అన్నాడు.
దీపాలి కళ్ళు తుడుచుకుంటూ అశ్వత్ భుజం మీద చిన్నగా కొట్టి అనిత వైపు తిరిగి, ఎన్ని సంవత్సరాలు ఎంతగా బాధపడ్డావా? ఈ విషయం నాతో చెప్తే బావుండేది. అయినా మీడియాకి చెప్పాల్సిన అవసరమేంటి? అనిత కన్నీళ్లు తుడుస్తూ దగ్గరికి తీసుకొని అంది దీపాలి. దీపాలి, ఇది మీ అమ్మ నిర్ణయం, దాన్ని గౌరవించటం కూతురిగా నీ బాధ్యత, చిరునవ్వు నవ్వుతూ అన్నాడు అశ్వత్. అవును, అబ్బాయి నిజం చెప్పాడు అని కళ్ళు తుడుచుకుంటూ అంది అనిత. అమ్మా, నువ్వే అన్నావుగా నేను శర్మ కుటుంబానికి వారసురాలినని. నా హక్కుని నేను నిలబెట్టుకుంటాను, నాకు రావాల్సింది దక్కించుకుంటాను. ఆ తండ్రికి కూతుర్ని కాదన్నట్టు నేనెందుకు విడిగా ఉండాలి అని దీపాలి అనగానే, నీ హక్కు నువ్వు నిరూపించుకో, నీకు ఏది తోస్తే అదే చెయ్యి. ఇప్పుడు నీకు నీ భర్తే కాదు అమ్మ కూడా తోడుంది అని చెప్పింది అనిత. ప్రతాప్ శర్మ అనితకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలిచాడు. ఆమె నిరాకరించింది. కొత్త జీవితాన్ని మళ్ళీ మొదలు పెడుతున్నట్టు హాయిగా నవ్వేసింది. అనిత ఇచ్చిన సమాచారం మీడియా మొత్తం మారుమోగిపోయింది. పెద్ద పెద్ద అక్షరాలతో దీపాలి గురించి, ఆమె తండ్రి గురించి రాశారు. ఇప్పుడు కేశవినే రెండో భార్య కూతురవ్వటంతో అనిత చెప్పిందంతా టీవీలో చూసి కోపాన్ని, బాధని తట్టుకోలేక గట్టిగా అరిచింది. అనిత బలంగా ఇలా దెబ్బ కొడుతుందని ఆమె ఊహించలేదు. మనసంతా ఏదో బాధతో ఉక్కిరి బిక్కిరైపోయింది. ఆమెకి ఎదురుగా ఉన్న తన అసిస్టెంట్ని చూసి కళ్ళ ముందు తన భర్త నిల్చున్నట్టుగా భావించి అతని దగ్గరికి వెళ్ళి అసిస్టెంట్కి ఆమెను చూస్తే జాలిగా అనిపించి కేశవిని తీసుకొని లిఫ్టులో కిందకొచ్చాడు. లిఫ్ట్ తలుపులు తెరుచుకోగానే ఎదురుగా కేశవి భర్త కనిపించాడు. ఆ ఇద్దరిని చూసి అతను షాక్ అయ్యి, ఎందుకంత దగ్గరగా నిల్చున్నావు? దూరం జరుగు, నా భార్యని విడిచిపెట్టు. కేశవి చేతిని పట్టుకొని తన వైపు లాక్కుంటూ అసిస్టెంట్ని వేలుతో బెదిరిస్తూ అన్నాడు కేశవి భర్త. కేశవి చేసే పనులు చాలా వరకు అతనికి నచ్చవు. ఎన్నోసార్లు చెయ్యొద్దంటూ నచ్చ చెప్పబోయాడు. పిల్లల గురించి ఆలోచించమంటూ కోరుకున్నాడు. కానీ ఆమె పిల్లల్ని అప్పుడే కనకూడదు అన్న నిర్ణయానికొచ్చి కొంత సమయాన్ని తీసుకోవటం వల్ల లిఫ్టులో ఆ ఇద్దరిని చూసేసరికి కేశవి భర్తకి ఆమె మీద అనుమానంగా అనిపించింది. కేశవి ఆమె భర్తతో ఇంటికి చేరుకున్న తర్వాత తిన్నగా ప్రతాప్ శర్మ గదిలోకి వెళ్ళింది. ఎన్ని సంవత్సరాలుగా మన కుటుంబంలోనే ఉన్న రహస్యం బయటపడిపోయింది. అనిత ఇంత పని చేస్తుందని అనుకోలేదు.
ఎన్ని సంవత్సరాలు భరించి ఇప్పుడు ఎందుకు ఇలా చేసింది అని ఆలోచిస్తూ ఉండగా కేశవి తాతు అని ఏడుస్తూ ప్రతాప్ శర్మ ముందు మోకాళ్ళ మీద కూర్చుంది. ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం? ఎన్ని సంవత్సరాలు అనిత నిజాన్ని దాచిపెట్టింది. కానీ ఇప్పుడు అది ప్రపంచానికే తెలిసిపోయింది. ఇదంతా ఎవరి వల్ల? నిన్ను నువ్వు మార్చుకోమని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది. వయసుతో పాటు వచ్చే వృద్ధాప్యం వల్ల ప్రతాప్ శర్మ గొంతులో వణుకు వినిపిస్తూ ఉండగా, ఇదంతా మీరు నమ్ముతున్నారా తాతు? ఇది అబద్ధం. అవి సృష్టించిన పేపర్లేమో, మనకి తెలీదు. నేనెప్పటికీ ఈ ఇంటి కూతుర్నే. ఇల్లు దాటి బయటికి వెళ్ళను. నాకు చట్టపరమైన హక్కుంది అని కన్నీళ్లు తుడుచుకుంటూ కోపంతో అని కేశవి తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రతాప్ శర్మ అనితకి మళ్ళీ ఫోన్ చేశాడు. నేను తీసుకున్న నిర్ణయం వల్ల మీరు బాధపడుతున్నారా? అడిగింది అనిత. నువ్వెన్ని సంవత్సరాలుగా భరించిన బాధ కంటే ఇదేమీ ఎక్కువ కాదు. మీరు ఈ ఇంటికి రండి, అందరం కూర్చొని ఒకసారి మాట్లాడుకుందాం. పరిష్కారం దొరకాలంటే సమస్య గురించి మాట్లాడుకోవాలి అని ప్రతాప్ శర్మ అనగానే, వ్యాపారాన్ని కేశవి చేతిలో పెట్టాక ఆ ఇంటి పెద్దగా కేశవినే వ్యవహరిస్తుంది. తను చెప్పినట్టుగా వినాలంటూ మొండిగా ప్రవర్తిస్తుంది. ఆ వ్యాపారం ఆమె చేతిలో ఉన్నన్ని రోజులు నేను నా కూతురు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రాము అని అనిత అనేసరికి, ఆల్రెడీ కంపెనీ నుండి కేశవిని తీసేశాను అన్నాడు ప్రతాప్ శర్మ. అనిత తన తాతతో మాట్లాడమంటూ దీపాలికి ఫోన్ ఇచ్చింది. ఈ ఇంటి నుండి బయటికి వెళ్లాల్సిన వాళ్ళు కేశవినే కాదు, నీ తండ్రి నరేంద్ర కూడా. అతను డాక్టర్ పొజిషన్లో ఉండి ఒకరికి ప్రాణాలు ఇవ్వాలే కానీ ఇలాంటి పనులు చేయకూడదు. మీ అమ్మ మానసికంగా చచ్చిపోయేలా చేశాడు. అందుకే ఆ ఇద్దరికీ శిక్ష తప్పకుండా ఉంటుంది. మరి ఈ ఇంటి వ్యాపార బాధ్యత నువ్వు తీసుకుంటావా? ప్రతాప్ శర్మ ఎన్నోసార్లు అడిగాడు, బ్రతిమాలాడు. పెద్దవాళ్లతో ఎన్నిసార్లు అడిగించుకోవటం మంచిది కాదని చివరికి దీపాలి అతను అడిగిన దానికి అంగీకరించి తల ఊపింది. ఏదో ఒకరోజు నీ భర్తని తీసుకుని మన ఇంటికి భోజనానికి రా. నీ పక్కన భర్తగా ఉండే హక్కు ఆ స్టూపిడ్ అశ్వతికే ఉంది. వాడు తెలివితేటల్లో నా అనుభవాన్నే తలతన్నాడు అని ప్రతాప్ శర్మ అనగానే అతని గొంతులో ఆట పట్టింపు అర్థమయ్యి చిన్నగా నవ్వి ఊరుకుంది దీపాలి. ఆ రాస్కల్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఎలా నడుస్తుంది? ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా అని ప్రతాప్ శర్మ అనగానే, ఓకే తాతు, ఆయన్ని మీకు ఇష్టమైన తేయాకుల్ని తెప్పించమని చెప్తాను అని అశ్వత్తో మాట్లాడాక మళ్ళీ ఫోన్ చేస్తానంటూ ఫోన్ పెట్టేసింది దీపాలి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.